రైతులకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం మొట్టమొదటిసారి 250 కోట్ల రూపాయలతో పొగాకు కొనుగోలు చేస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. పల్నాడు జిల్లా దాచేపల్లి మిర్చి యార్డులో ఏర్పాటు చేసిన కిసాన్ మేళాను ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే యరపతినేనితో కలిసి ప్రారంభించారు. మేళాలో వివిధ శాఖల వారు ఏర్పాటు చేసిన ప్రదర్శనలను పరిశీలించారు.
పొలంలో ఏ విత్తనం వేస్తే ఏది వస్తుందో మాకు తెలుసు కదా, కొత్తగా మాకు చెప్పేది ఏమిటి, కొత్తగా మనకు తెలుసుకోవాల్సిన అంత అవసరం ఉందా అనే ఉద్దేశం చాలా మందికి ఉంటుంది. కానీ ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి, పల్నాడుకి సంబంధించి ఇక్కడ రైతులు పత్తి వేసినా, మిర్చి వేసినా, పొగాకు వేసినా ఇవన్నీ కూడా చాలా రిస్కీ. ఎల్లుండి మీటింగ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఎక్కడ ఏ మండలంలో ఏ పంట ఎక్కువ వేసుకోవచ్చు, కొద్దిగా దానికి ఉపయోగకరంగా ఉంటుంది దాని మీద పెట్టడం జరిగింది.
మేమంతా కోఆర్డినేట్ చేసుకుని స్థానిక నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా అది మా గురజాల నియోజకవర్గంలో స్టేట్ లో ఎక్కడ జరగని విధంగా ఒక నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి ప్రోగ్రాం ఇక్కడ పెట్టడం జరిగింది. దీన్ని మీరు మిగతా మీ పార్లమెంట్ పరిధిలో, మన పార్లమెంట్ పరిధిలో మిగతా ఎమ్మెల్యేలు కూడా మోటివేట్ చేసి ఇలాంటి ప్రోగ్రాం అన్ని అగ్రికల్చర్ మార్కెట్ యార్డులో జరిగితే బాగుంటుందని చెప్పి నేను ఎంపీ గారికి తెలియజేస్తూ.
చాలా మంచి కార్యక్రమం, కిసాన్ మేళా మంచి కార్యక్రమం పెట్టారు. ఎందుకంటే ఇక్కడ అందరూ రైతులే వచ్చారు. మేము చెప్పే అన్ని కూడా రైతులకు తెలియని ఏం కాదు. కాకపోతే ఇట్లాంటి కార్యక్రమాలు చెప్పినప్పుడు ఏమైందంటే రైతుకి ఆధునిక పద్ధతిలో వ్యవసాయం ఏ విధంగా చేయాలని, కొత్త ఉత్పత్తులు ఏమి మార్కెట్లోకి వచ్చినాయి అనేది విషయాలను తెలియజేసుకోవటం కోసమే ఇట్లాంటి కార్యక్రమాలు పెడతా ఉంటాం.